ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నియోజకవర్గం కురిచేడులో SC,BC వసతి గృహంలోని 20 మంది విద్యార్థులకు దర్శి నియోజకవర్గం బహుజన ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో పరీక్ష రాత మెటీరియల్ ను అందజేశారు. ఈ material YRZP junior assistant NM John kids తండ్రి ఉపాధ్యాయులు కీర్తిశేషులు యోహాన్ జ్ఞాపకార్థం ఈ మెటీరియల్ ను కురిచేడు బీసీ వసతి గృహంలో కురిచేడు మండల బాధ్యుడు గుడిమెట్ల నిమ్మయ్య అధ్యక్షతన జరిగిన సభలో విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి BC hostel warden Ramakrishna Reddy, Jupalli Koteswararao మరియు ముఖ్య నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సంఘ నియోజకవర్గ కన్వీనర్ అట్లూరి రామారావు మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా నేటికి బహుజనులు అన్ని విధాలుగా వెనకబడిపోయారని, బహుజన విద్యార్థిని విద్యార్థులు చైతన్యవంతులు చేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ముఖ్యంగా విద్యాపరంగా మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో బహుజన విద్యార్థులకు ప్రభుత్వం వారు విద్యాపరంగా సౌకర్యాలు కల్పిస్తున్నప్పటికీ వారి వారి కుటుంబ పెద్దల నిరక్షరాస్యత, ఆర్థికలేమి, వలస విధానం కారణంగా విద్యను బహుజన విద్యార్థులు పొందలేకపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకున్న కాలంలో అంబేద్కర్ చదువుకొనుటకు సరైన సౌకర్యాలు లేకపోయినా అంటరానితనాన్ని అనుభవిస్తూ ఆర్థికలేమి వెంటాడుతున్నా ఆయన రోజుకు 18 గంటల సమయం విద్య కొరకే వెచ్చించి చదువుతున్న అంబేద్కర్ పట్టుదలకు మెచ్చి నాటి బరోడా మహారాజు ఆర్థిక సహాయంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు వెళ్లేందుకు సహకారం అందించారని ఆయన తెలిపారు. మరొక ముఖ్య అతిథి జిల్లా ఏఐటియుసి ఉపాధ్యక్షుడు కామ్రేడ్ జూపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ, కృషి పట్టుదల ఉంటే మనుషులు ఋషులవుతారని, విద్యను అభ్యసించుటకు దృఢమైన మానసిక శారీరక శక్తులు అవసరమని, వాటిని పొందుటకు పండ్లు, కూరగాయలు, గింజలతో కూడిన ముడి పదార్థాలను తినమని, జంక్ ఫుడ్ ఆహారాన్ని విడనాడమని, విద్యార్థులకు సమాజం పట్ల సమతుల్యత, అంబేద్కర్ భావాలను అనుసరిస్తూ విద్యను కొనసాగించాలని, అలాగే సామాజిక శాస్త్రవేత్తలుగా కావాలని, ఆహార ఉత్పత్తి పెంచే విధంగా శాస్త్రవేత్తలు తయారు కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో దర్శి బహుజన ఉద్యోగ సంఘ బాధ్యులు ఇట్లా వెంకటేశ్వర్లు, కొడవటి కోటేశ్వరరావు తదితరులు పాల్గొని ప్రసంగించారు.
ఫోటో తీయాలి. ఏ పిల్లలు అశోక్ కలిసిపోయాడు. సురేష్ నిలబడి ఫోటో తీద్దాం. లే లే.
10th class వాళ్ళే తీసుకోండి, 9th class వాళ్ళు కాదు. 10th class వాళ్ళే తీసుకున్నారా? 10th మీరా? కదా.
అవునా?